బేబీ పొటాటో కర్రీ రుచికరంగా ఎలా వండుకోవాలో చూద్దాం. బంగాళదుంపలను ఉడకపెట్టుకొని వాటిపై పొట్టు తీసి స్పోర్క్తో హోల్స్ పెట్టుకోవాలి. ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని కలుపుకోవాలి. వాటిని 5 నిమిషాల పాటు పక్కన పెట్టి స్టవ్ వెలిగించి స్టవ్ పై గిన్నె పెట్టి 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడయ్యాక బంగాళదుంపలను వేసి వేపుకోవాలి. వాటిని తీసి 4 చిన్న సైజు ఉల్లిపాయలను చిన్నగా ముక్కలు కట్ చేసి వేసుకొని వేపాలి. ఉల్లిపాయ ముక్కలు మగ్గినాక 2 టమాటాలను మిక్సీ పట్టి అందులో వేయాలి. టమాటాలు మగ్గినాక పచ్చిమిరపకాయలు కొద్దిగా దంచి వేయాలి. అవి రెండు పచ్చివాసన పోయేంత వరకు మగ్గనివ్వాలి. కొద్దిగా పెరుగు వేసుకొని తిప్పుకొని మూత పెట్టి 10 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. అది మగ్గినాక 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ఉప్పు, హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని తిప్పుకోవాలి. అందులో బంగాళదుంపలను వేసుకొని తిప్పుకొని 1 గ్లాస్ వాటర్ పోసుకోవాలి. ఒకసారి తిప్పి కూర దగ్గరగా ఉడికేంత వరకు ఉంచి స్టవ్ బంద్ చేయాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.